అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నాలుగవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నందున సుఖంగా ఉండగలరు. అనుకోకుండా ధనలాభం అనేది కలుగుతుంది. అందరూ మీరు చెప్తే వినేటట్టుగా గ్రహచార స్థితి కలదు. షేర్ మార్కెట్లో కానీ ఫైనాన్స్ రంగంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు, వాహనం కారకుడు, వివాహం, గృహం, దాంపత్య సుఖం, ఫ్యాక్టరీలు, స్టీల్, గ్లాస్ సంబంధించినటువంటి ఒక గ్రహం. శుక్రుడు బలంగా ఉంటే దాంపత్య సుఖం బాగా ఉంటుంది, వ్యవహారం బాగుంటుంది. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. భార్య సలహాలను పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి జరుగుతుంది. వివాహ సంబంధం కుదిరే గ్రహచారం కలదు. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్న ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. దానిని ప్రారంభించడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. స్థలము కొనుగోలు చేసే ప్రయత్నంలో ఉంటారు. స్నేహితులు, బంధువులు అందరూ కూడా కలిసి ఆనందంతో ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి, వాణిజ్య వ్యాపారులు, చిరు వ్యాపారులకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. శుభ శుక్రగ్రహ స్థితి వలన అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు, ఫైనాన్సు లావాదేవీల విషయాలకి సంబంధించిన వాడు, మిత్రులు, వ్యవసాయం ఇత్యాది కారకుడు. ఈ యొక్క గ్రహం బావుగా ఉంటే వ్యవహారం అనుకూలంగా ఉంటుంది. విద్యా విషయాలు బాగుంటాయి. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. అంటే డబ్బు అనేది మనలను వెతుక్కుంటూ మన ఇంటికి వస్తుంది అని కాదు. మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం చేస్తున్నారు ఆ యొక్క ప్రయత్నం అనేది మీకు ఫలిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మనం ఎవరినైనా డబ్బు అడిగినా కానీ అది మనకు లభిస్తుంది. ఇలా మనకు సహాయ సత్కారాలు లభిస్తాయి. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన ఇంట్లో అందరూ కూడా ఎన్నడూ లేని విధంగా ఆనందంతో ఉంటారు, సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతికి, సుఖ సౌఖ్యాలకు, దాంపత్య సుఖానికి, కలిసిమెలిసి ఉండటానికి, ఉద్యోగ లాభానికి కారకుడు. మాతృ సౌఖ్యం, మిత్రవృద్ధి ఇత్యాది విషయాలకు కారకుడు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని జరగగలదు. సుఖమైన జీవనం గడపగలరు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ ఆనందంగా ఉంటారు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది. వివాహాది శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచన సరైనటువంటి యొక్క విషయం. భవిష్యత్తులో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ యొక్క రాశి వారందరూ ఈరోజు సకల సుఖశాంతులు, శుభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైన ధన సంపాదన కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి రవి కావున, రవి పితృ సంబంధమైనటువంటి ఒక గ్రహం కావున తండ్రి ఆస్తి ఏదైనా ఉంటే అది మీకు సంక్రమించే విధంగా ఆలోచనలు జరుగుతూ ఉంటాయి. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. ఆధ్యాత్మికమైన విషయంలో పాల్గొని భగవంతుని కృపను పొందగలరు. బంధువుల కలయిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉంటారు. రవి యొక్క శుభగ్రహ స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క గ్రహం బాగుంటే సకల కార్యాలు కాగలవు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున చంద్రుని యొక్క విశేషం ఏమిటంటే మనశ్శాంతిని కలిగించే గ్రహం. మాతృ సౌఖ్యం, ధనలాభం, సుఖమైన భోజనం, నూతన వస్త్రాలు, మంచి ఆలోచనలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కాబట్టి ఈరోజు ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేదు కావున మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలరు. ఎదుటి వారి చేత గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యవహారంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి పనులు కాగలవు. చికాకులు, చింతలు అన్నీ కూడా తొలగిపోయి మనశ్శాంతి కలిగి ఉంటారు. ఇత్యాది ఫలితాలు కలిగి బుధ చంద్ర గ్రహ శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. వ్యవహారానికి సంబంధించిన వాడు. వ్యాపారం, వాహనాలు, ఫ్యాక్టరీలు, ధాన్యం, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభకర యోగం అనేది కలిగి ఉంది. ధనలాభం, భూ వ్యవహారము వలన అనుకూలత, అధికమైనటువంటి యొక్క ధనవృద్ధి, అదృష్టయోగం కలిగి ఉంటుంది. మిత్రుల యొక్క కలయిక, వివాహ లాభం, వృత్తి వ్యవహారములో అనుకూలత, కోర్టు భూమి వ్యవహారములయందు లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగముల యందు అనుకూలత, వాణిజ్య వస్త్ర వ్యాపారులకు మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు, సినీ రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు అనేటివి ఏర్పడి ఉన్నాయి. మరి కావున ఈ రాశి వారందరూ ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. ధైర్య సాహసాలకు కారకుడు, భూమి సంబంధమైన విషయాలకు కారకుడు, ధనవృద్ధి, నాగదోష నివారణ కలిగించేవాడు, వివాహానికి సంబంధించిన గ్రహం ఇత్యాది ఫలితాలు ఫలితాలకు కారకుడు. కావున మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితిగతుల వలన అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన, నూతన వ్యాపారం చేసేటువంటి ఆలోచనలో ఉంటారు. బయటి వారితో ఎక్కువగా స్నేహం చేస్తారు. దాని వలన ఇంట్లో కానీ సంఘంలో కానీ ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క స్థలములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొనుట వలన దైవ బలం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభ ప్రయాణం చేయుట, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, వ్యవహార వృద్ధి ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. దీనికి అధిపతి గురువు, ధన సంబంధించినటువంటి యొక్క గ్రహం, పుత్రకారకుడు, ఉద్యోగ సంబంధమైన వాడు, వివాహకారకుడు, గౌరవప్రదంగా ఉంచేవాడు, దైవత్వాన్ని కలిగించేవాడు, భక్తిని పెంపొందించేవాడు, వైద్యకారకుడు. కావున ఈరోజు గురుగ్రహం యొక్క బుధుని యొక్క శుభస్థితి వలన ధన పుత్రలాభం, గురువు ధనకారకుడు మరియు పుత్రకారకుడు మరియు బంగారానికి అధిపతిగా ఉన్న గురుగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో వృద్ధి, తోటి వ్యాపారస్తులతే పరిచయాలు ఏర్పడుట, వాణిజ్యంలో అభివృద్ధి ఇత్యాది ఫలితాలు బుధుడు కలిగిస్తాడు. వ్యాపార వృద్ధి గురించి ఆలోచించుట, విద్యా వైద్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి వ్యవహారంలో అధికమైన ధనలాభం కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలే ఉన్నాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. శుభగ్రహ స్థితి వలన ఈ గృహంలో ఉండేటువంటి యొక్క వారు, ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శని, జీవనకారకుడు, ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఆరోగ్యం, వ్యవసాయం, ధాన్య సంపాదన కలిగించేవాడు కావున ఇత్యాది విషయాలకు కారకుడు కాబట్టి ఈరోజు వీరికి అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడూ కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటారు. జీవితం మొత్తం కూడా ఇండిపెండెంట్గా ఉండేటువంటి జాతకం మీది. మరి కావున మిమ్ములను అర్థం చేసుకునేటానికి చాలా ఓపిక ఉండాలి. ఒక్కసారి మీరు ఎవరితోనైనా స్నేహం చేస్తే వారిని జీవితంలో వదిలిపెట్టరు. అటువంటి గుణం కలిగి మీరు ఉంటారు. మరి కావున మిమ్ములను ప్రతివారు మోసం చెయ్యాలనేటువంటి ఆలోచనలోనే ఉంటారు. విద్యారంగంలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. దీనికి అధిపతి శని, అనేక కారకత్వాలు కలిగి ఉన్నటువంటి ఒక గ్రహం. ప్రతి పనిలో వినయం కలిగించేటువంటి ఒక గ్రహం. కావున వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైన స్థానంలో ఉన్నందున ఈరోజు బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన జీవన విధానంలో మంచి మార్పులు కలిగి ఆర్థికమైన విషయంలో పురోగతి సాధించగలరు. ఆపదలు తొలగిపోయి సుఖంగా ఉండగలరు. వ్యాపారం ఎటువంటిదైనా ఆ యొక్క విషయంలో అనుకూలంగా ఉండ ఉండగలదు. ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మంచి ఫలితాలు, శుభ ఫలితాలు కలిగి కుటుంబ సౌఖ్యం కలిగి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. దీనికి అధిపతి గురువు, ధన పుత్రకారకుడు, భోగం వ్యవహారం అనుకూలించేవాడు, భాగ్యకారకుడు, దాంపత్య శుభకారకుడు, భోగం ఐశ్వర్యం కలిగించేవాడు, శుభకార్యాలు జరిపించే గ్రహం కావున ఇత్యాది ఫలితాలకు కారకుడు. మరి కాబట్టి వీరికి అన్ని రకములైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. గృహంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.